Hello everyone, welcome to our channel Axiom Online Academy. తెలంగాణలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళందరి దగ్గర మంచి ఉత్సాహ వాతావరణం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా సీఎం గారే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. త్వరలోనే గ్రూప్ 1, 2, 3, 4 ఇంకా యూనిఫామ్ అన్ని ఉద్యోగాలు కలిపి దాదాపు 55,000 పోస్టులకి కన్నా ఎక్కువగా నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ నోటిఫికేషన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. మే జూన్ నుంచి అయితే ప్రారంభమవుతాయి. మరి ఇంకా నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేయకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళకి ఈరోజే ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు వేగం పెంచండి. ఇంకా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి, నేను కూడా ఒక ఉద్యోగం సంపాదించాలి లేదా ఒక ర్యాంక్ కొట్టాలి అనుకునేటువంటి వాళ్ళకి 22 మార్గాలు, 22 స్టెప్స్ని మనం సూచించాం. అందులో భాగంగా ఒక్కొక్క స్టెప్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియోలు చేస్తూ ఉన్నాం మనం. అందులో భాగంగా ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాం. మన వీడియోలు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కావాలి అని అంటే ఏం చేయాలనేటువంటి 22 స్టెప్స్లో ఈరోజు మరొక స్టెప్ తీసుకున్నాం. అదే మనం సూత్రం, సిలబస్ అధ్యయనం చేయడం ఎలా, ఎట్లా అర్థం చేసుకోవాలి. చాలామంది అడిగేటువంటి రెగ్యులర్ క్వశ్చన్, అసలు సిలబస్ అనేది ఎందుకు అధ్యయనం చేయాలి, మనం ఎందుకు దాన్ని అర్థం చేసుకోవాలి, దానివల్ల యూజ్ ఏంటి అని చెప్పేసి ఈరోజు మనం అది అసలు మనకు సిలబస్ అధ్యయనం చేయడం అనేది మన ప్రిపరేషన్కి అవసరమా, ఉపయోగపడుతుందా అని ఈ అన్ని విషయాలు అయితే ఈరోజు ఒకసారి మనం మాట్లాడుకుందాం. రైట్, చూడండి, అసలు సిలబస్ని ఎందుకు నువ్వు చదవాలి, డీప్గా తరోగా అధ్యయనం చేయాలి. సిలబస్ని చదవటం కాదు, ఏకంగా అధ్యయనమే చేయాలి. ఏంటి చదవటం, చదవడానికి అధ్యయనం చేయడానికి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటిది? చదవటం అంటే నార్మల్గా న్యూస్ పేపర్ రీడింగ్, తెలుసుకోవడానికి, కామన్గా తెలుసుకోవడానికి చేసేదాన్ని చదవడం అంటాం. అట్లా కాకుండా అధ్యయనం ఎవరు చేస్తారు? ఆ విషయం గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలి. ఒక విషయం గురించి నాకు మొత్తం నాలెడ్జ్ కావాలి దీని గురించి అని అనుకునే వాళ్ళు అధ్యయనం చేస్తారు. మరి మనం సిలబస్ని చదవాలనా, అధ్యయనం చేయాలనా? నార్మల్గా చదివితే సరిపోదు, సిలబస్ని నువ్వు ఖచ్చితంగా అధ్యయనం చేయాలి. అంటే దాని గురించి తరోగా తెలుసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే సిలబస్ని బట్టి పట్టాలి. నువ్వు ఏ ఎగ్జామ్ అన్నా ప్రిపేర్గా, గ్రూప్ 1, 2నా, 3నా, 4ఆ, లేదా ఇంకేదన్నా యూనిఫామ్ జాబ్సా, నువ్వు ఏ జాబ్ అన్నా ప్రిపేర్గా, కానీ ఖచ్చితంగా నీకు ఇవ్వబడినటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాన్ని తరోగా బట్టి పట్టాలి, దాన్ని నువ్వు ప్రతి పాయింట్ చెప్పాలి. సపోజ్ గ్రూప్ 2లో ఎన్ని పేపర్లు ఉన్నాయి? పేపర్ 1, 2, 3, 4. తర్వాత పేపర్ 1లో ఏముంది? జిఎస్. పేపర్ 2లో ఏముంది? History, polity, society. Paper 3లో ఉంది ఇండియన్ ఎకానమీ, దాంట్లో సుస్థిర అంటే పార్ట్ 3, తర్వాత part 2 Telangana economy, part 3 development issues, paper 4 ఉద్యమ చరిత్ర. దాంట్లో ఉన్న యూనిట్స్ ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ఆ యూనిట్స్లో ఉన్న అంశాలు ఏంటి, ఇట్లా ప్రతిదీ కూడా సిలబస్ని తరోగా అధ్యయనం చేయాలి. ఎందుకు సిలబస్ని ఎందుకు అధ్యయనం చేయాలి, వై అంటే ఇక్కడ చూడండి నేను చెప్తా. సిలబస్ అనేది సముద్రంలో మనం ప్రయాణించే ఒక వ్యక్తి పడవ వేసుకొని ప్రయాణం చేస్తుండు, అతనికి దిక్సూచి లేదనుకోండి, ఎటు వెళ్తాడు? సముద్రంలో దిక్సూచి లేదు, ఎటు వెళ్తాడు అతను? ఏ దిక్కుకంటూ వెళ్తాడు? అతను ఎట్లా డెస్టినేషన్ రీచ్ అవుతాడు? సేమ్ అట్లనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నువ్వు కూడా ఈ ప్రయాణంలో నీకు కూడా ఒక దిక్సూచి లాగా ఉపయోగపడేది ఏంటిది అంటే సిలబస్. అంటే నువ్వు ఎలా చదవాలి, ఎటు వెళ్ళాలి, ఏ బుక్స్ కొనాలి, ఏం చదవాలి, ఏం చదవద్దు, ఎంతవరకు చదవాలి, ఏ యూనిట్స్ చదవాలి, ఏ యూనిట్స్ వదిలేయాలి, ఏ బుక్స్ తెచ్చుకోవాలి, తెచ్చుకున్న బుక్స్లో ఏ యూనిట్స్ నువ్వు చదవాలి అని ఇదంతా ఎవరు గైడ్ చేస్తారు? ఎక్కడ ఉంటుంది? సిలబస్ కాపీలో ఉంటుంది. Suppose Indian economy Telugu academy book తీసుకున్నాం అనుకుందాం, దాంట్లో సుమారు 75 టాపిక్స్ ఉంటాయి. తెలుగు అకాడమీ బుక్స్ ఎప్పుడైనా చూడండి, సుమారు 75 టాపిక్స్ ఉంటాయి. అందులో నువ్వు గ్రూప్ 2 ఎగ్జామ్ చదువుదాం అనుకుంటున్నావు. ఆ 75 టాపిక్స్ చదవాలన్నా మరి ఏ యూనిట్లు చదవాలి, ఏ యూనిట్లు వదిలేయాలని ఎక్కడ ఉంటుంది? సిలబస్ కాపీలో ఉంటుంది. అట్లా ఇండియన్ హిస్టరీ తీసుకున్నాం, లేదా ఇండియన్ పాలిటీ తీసుకున్నాం. పాలిటీలో 15 యూనిట్లు గ్రూప్ 2లో ఉన్నాయి అనుకుందాం, లేదా 10 యూనిట్లు ఉన్నాయి అనుకుందాం. నువ్వు ఒక Indian polity Telugu academy books తెచ్చుకున్నావు, దాంట్లో 20 యూనిట్లు ఉన్నాయి. అందులో ఏ యూనిట్లు చదవాలి, ఏ యూనిట్లు చదవద్దు అని ఎక్కడ ఉంటుంది? సిలబస్ కాపీలో ఉంటుంది. అందుకే నీకు సిలబస్ మీద ఫుల్ క్లారిటీ ఉండాలి. సిలబస్ను ఒక రకంగా బట్టి పట్టాలి, నువ్వు అప్పచెప్పాలి, సిలబస్ మొత్తాన్ని కూడా అప్పచెప్పాలి. ఇట్లా సిలబస్ అనేది తరోగా అధ్యయనం చేయాలి. మరి సిలబస్ తెచ్చుకొని ఏం చేయాలి నువ్వు అంటే పేపర్ వైజ్గా డివైడ్ చేయాలి. అంటే మొత్తం సిలబస్లో ఎన్ని పేపర్లు ఉన్నాయి, సపోజ్ గ్రూప్ 3 అయితే 1 2 3, గ్రూప్ 1 అయితే 1 2 3 4 5 6 పేపర్స్, గ్రూప్ 2 అయితే 4 పేపర్స్, గ్రూప్ 4 అయితే 2 పేపర్స్. అట్లా పేపర్ వైజ్గా ఫస్ట్ సిలబస్ని డివైడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సబ్జెక్ట్ వైజ్ కూడా నువ్వు సిలబస్ డివైడ్ చేయాలి. అంటే Indian polity, Indian history, Indian economy, geography, Telangana geography, Telangana history, Telangana economy, ఇట్లా సబ్జెక్ట్ వైజ్ కూడా నువ్వు డివైడ్ చేయాలి. డివైడ్ చేసి ఇంకెట్లా డివైడ్ చేయాలి సబ్జెక్ట్ వైజ్, దాంతోపాటు ఇట్లా కూడా డివైడ్ చేయాలి. చూడండి ఎట్లా డివైడ్ చేయాలి. తెలంగాణ అంశాలు ఏమేమి ఉన్నాయి, Telangana geography, Telangana history, Telangana ఉద్యమ చరిత్ర మూమెంట్, తెలంగాణ సొసైటీ, తెలంగాణ పాలిటీ ఏముండదు కాబట్టి ప్రత్యేకంగా పాలిటీ ఏముండదు, జాగ్రఫీ, హిస్టరీ, మూమెంట్, సొసైటీ, ఇంకా తెలంగాణ ఎకానమీ ఇట్లా. తర్వాత ఇండియాకి సంబంధించి geography, history, economy, polity, society. అంటే నీకు ఇచ్చినటువంటి సిలబస్లో నువ్వు ఏ ఎగ్జామ్ అన్నా ప్రిపేర్గా నీకు ఇచ్చిన సిలబస్లో ఇండియాకి సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, అందులో ఏ యూనిట్స్ ఉన్నాయి, తెలంగాణకు సంబంధించి ఏ యూనిట్స్ ఉన్నాయి, అందులో నీకు సంబంధించిన యూనిట్స్ ఏమున్నాయి. దాని తర్వాత జిఎస్లో అంటే కరెంట్ అఫైర్స్, అంతర్జాతీయ అంశాలు, డిజాస్టర్ మేనేజ్మెంట్, పర్యావరణ సంబంధ అంశాలు, ఇంకా ప్రభుత్వ పథకాలు. కొన్ని గ్రూప్ 2లో అయితే ప్రభుత్వ పథకాలని దీంట్లో భాగంగా ఇచ్చిండు. కొన్ని సోషల్ ఇష్యూస్. నువ్వు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా దానికి సంబంధించి ఇట్లా 3 అంశాలుగా డివైడ్ చేసుకోవాలి. జిఎస్లో ఏం అంశాలు ఇచ్చాడు, తెలంగాణకు సంబంధించి ఏ అంశాలు ఇచ్చిండు, హిస్టరీకి సంబంధించిన ఏ అంశాలు ఇచ్చిండు, వాటిని సబ్జెక్ట్ వైజ్గా ఇట్లా డివైడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా సిలబస్లో నువ్వేం చేయాలంటే ఈజీగా ఉన్నవి, హార్డ్గా ఉన్నవి సబ్జెక్టులు డివైడ్ చేయాలి, విభజన చేయాలి. ఇది ఎవ్రీ పర్సన్ ఇండివిజువల్గా చేసుకోవాలి. సపోజ్ నీకు ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉందనుకోండి, నీకు ఎకానమీ ఈజీగా ఉండొచ్చు, కానీ నీకు పాలిటీ హార్డ్గా ఉండొచ్చు, లేదా జిఎస్ హార్డ్గా ఉండొచ్చు. లేకపోతే నీకు మంచి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉందనుకోండి, అర్థమెటిక్ రీజనింగ్, ఇంగ్లీష్ నీకు చాలా ఈజీగా ఉండొచ్చు, అప్పుడు నీకు పాలిటీ, హిస్టరీ కష్టం కావచ్చు. ఇట్లా ప్రతి పర్సన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే ప్రతి పర్సన్ ముందే నువ్వేం చేయాలి, నీకు ఈజీగా ఉన్న సబ్జెక్టులు ఏంటివి, హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్టులు ఏంటివి, ఒక టేబుల్ తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని హార్డ్గా ఉన్న సబ్జెక్టులతోటి నువ్వు ఎప్పుడైనా ప్రిపరేషన్ అంటే హార్డ్గా ఉన్న సబ్జెక్టులకి ఒక హాఫ్ డే, ఈజీగా ఉన్న సబ్జెక్టులకి ఒక హాఫ్ డే. లేకపోతే హార్డ్గా ఉన్న సబ్జెక్టులకి నువ్వు అప్పుడు నీకు క్లారిటీ వస్తుంది. ఈజీగా ఉన్న సబ్జెక్టులు ఏవో, హార్డ్గా ఉన్న సబ్జెక్టులు ఏవో నీకు తెలిస్తే నీ ప్రిపరేషన్ వ్యూహం, స్ట్రాటజీ ఏందో నీకు అర్థమవుతుంది. అంటే ఈ హార్డ్గా ఉన్న సబ్జెక్టులకి కోచింగ్ తీసుకోవాలన్నా, లేదా మొత్తం సబ్జెక్టులకు కోచింగ్ తీసుకోవాలన్నా, హార్డ్గా ఉన్న సబ్జెక్టులకి ఏం చేయాలి, ఎన్ని గంటల వెయిటేజ్ ఇచ్చి చదవాలి, లేదా కోచింగ్ తీసుకోవాలన్నా, ఎక్స్పర్ట్స్ని అడగాలన్నా, ఇట్లా ఏ సబ్జెక్ట్ని ఎట్లా డీల్ చేయాలనో నీకు క్లారిటీ వస్తుంది ఈజీగా హార్డ్గా సబ్జెక్టులని డివైడ్ చేస్తే.
నెక్స్ట్ ఇంకా సిలబస్ని కుదించాలి. అంటే దాని అర్థం ఏంటి, మీనింగ్ ఇంటిగ్రేట్ చేయాలి. చూడండి, చాలాసార్లు సిలబస్ తయారు చేసేటువంటి ఏం చేస్తారంటే వాళ్ళు రిపీట్ అవుతాయి బాగా. సపోజ్ ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. గ్రూప్ 2లో పేపర్ 1లో ప్రభుత్వ పథకాలు వస్తాయి, పేపర్ 2లో సంక్షేమ యంత్రాంగం సోషియాలజీలో ప్రభుత్వ పథకాలు వస్తాయి, పేపర్ 3లో ఇండియన్ ఎకానమీలో భాగంగా ప్రభుత్వ పథకాలు వస్తాయి. అంటే 3 పేపర్లో కూడా ప్రభుత్వ పథకాలు మనకి రిపీట్ అవుతాయి. కాబట్టి వీటన్నిటిని ఏం చేస్తావు, ప్రభుత్వ పథకాలు అని ఒక ఇంటిగ్రేటెడ్గా ఒకటే యూనిట్గా చేస్తావు. లేకపోతే పర్యావరణ అంశాలు ఉన్నాయి, ఇది పేపర్ 1లో వస్తుంది, పేపర్ 3లో సుస్థిరాభివృద్ధిలో వస్తుంది, పేపర్ 2లో మనకి పర్యావరణ ఉద్యమాలు అనే దగ్గర కూడా కొంతవరకు కవర్ అవుతుంది. అంటే రిపీటెడ్ టాపిక్స్ ఇట్లా ఉంటాయి. సపోజ్ తెలంగాణ సొసైటీ ఇష్యూస్, తెలంగాణ సంస్కృతి చరిత్ర ఉంది, ఇది పేపర్ 4లో కొంతవరకు వస్తుంది, పేపర్ 2లో కొంతవరకు వస్తుంది, పేపర్ 1లో కొంతవరకు ఉంటుంది. అట్లా రిపీటెడ్గా ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్ని అంటే సపరేట్గా నేను మళ్ళీ గ్రూప్ 2 సిలబస్ అనాలిసిస్ చేస్తా, గ్రూప్ 3 సిలబస్ అనాలిసిస్ చేస్తా, వాటిని మనం వేటి వేటిని ఎక్కడ ఇంటిగ్రేట్ చేసుకోవాలో చెప్తా. బట్ ఇప్పుడు మాత్రం నువ్వు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా సిలబస్ని ఏం చేయాలి, కుదిస్తూ ఇంటిగ్రేటెడ్ నీ స్టైల్లో రివిజన్ అంటే రీడెవలప్మెంట్ చేసుకోవాలి, రీఆర్గనైజ్ చేసుకోవాలి, లేదా రీడిజైన్ చేయాలి నువ్వు సిలబస్ని. ఇది చాలా ఇంపార్టెంట్. లేకపోతే నువ్వు చదివినే చదివి రిపీటెడ్గా ఉండి గందరగోళంగా ఉంటుంది. ఇట్లా గందరగోళం లేకుండా ఉండాలంటే సిలబస్ని సాధ్యమైనంత కుదించి ఇంటిగ్రేట్ చేయాలి. నెక్స్ట్ అవసరమైతే విభజించాలి సిలబస్. ఎట్లా విభజించాలి? కొన్ని యూనిట్లో కాన్సెప్ట్ బాగా ఉంటుంది, కొన్ని యూనిట్లో బిట్స్ ఎక్కువ ఉంటాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు జాతీయ ఆదాయం ఉంది, నువ్వు బాగా కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా కాకుండా జనాభా ఉంది, దాంట్లో పెద్దగా నువ్వు అర్థం చేసుకోవడానికి ఏముండదు, డైరెక్ట్గా బిట్సే ఉంటాయి. ఇప్పుడు తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే ఉంది, దాంట్లో నువ్వు పెద్దగా అర్థం చేసుకోవడానికి ఏముండదు, ఓన్లీ బిట్స్ ఉంటాయి, ఆ బిట్స్ చదవాలి ఎక్కువ. అట్లా కాన్సెప్ట్ ఎక్కడ ఎక్కువ ఉంది, బిట్స్ ఎక్కడ ఎక్కువ ఉంది నువ్వు ఐడెంటిఫై చేయాలి. అంటే ఏ సబ్జెక్ట్లో కాన్సెప్ట్ ఎక్కువ ఉంది, ఏ సబ్జెక్ట్లో బిట్స్ ఎక్కువ ఉన్నాయి, లేదా ఏ యూనిట్లో కాన్సెప్ట్ ఎక్కువ ఉంది, ఏ యూనిట్లో బిట్స్ ఎక్కువ ఉన్నాయి, ఇట్లా ఐడెంటిఫై చేస్తే నీకేమవుతుంది, ప్రిపరేషన్ చాలా ఈజీ ఉంటుంది. బిట్స్ ఎక్కువ ఉన్న దగ్గర రివిజన్ ఎక్కువ చేస్తే బిట్స్ ఎక్కువ వస్తాయి. కాన్సెప్ట్ ఉన్న దగ్గర రివిజన్ ఎక్కువ అవసరం లేదు, నువ్వు ఒక్కసారి కింద కాన్సెప్ట్ అర్థమైతే రివిజన్ చేయాల్సిన అవసరం లేదు కదా. బట్ బిట్స్ మాత్రం అంత తొందరగా ఈజీగా రావు, వచ్చినా వాటిని మర్చిపోతుంటావు. కాబట్టి రివిజన్ ఎక్కువ చేయాలి, టైం ఎక్కువ ఇవ్వాలి. అప్పుడు నీకు ఏ యూనిట్స్కి టైం ఎక్కువ ఇవ్వాలనో, ఏ యూనిట్స్కి టైం తక్కువ ఇవ్వాలనో నీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక విజేత యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే సిలబస్ కాపీ ఎప్పుడు కూడా నీ టేబుల్ మీదనే ఉండాలి.
ఇప్పుడు ఒక టేబుల్ ఉంది, స్టడీ టేబుల్. నువ్వు ప్రిపేర్ అవుతున్నావు, నువ్వు పాలిటీ చదువు, హిస్టరీ చదువు, ఎకానమీ చదువు, నువ్వు ఏదన్నా చదువు, డేలో కంపల్సరిగా నీ బుక్లో, నువ్వు చదివేటువంటి బుక్లో, లైబ్రరీకి ఇప్పుడు నువ్వు ఈరోజు పాలిటీ బుక్ తీసుకుపోతున్నావు, నీ సిలబస్ బుక్ అందులో ఉండాలి. సపోజ్ ఇవాళ ఇండియన్ ఎకానమీ చదువుకుంటున్నావు, లైబ్రరీకి అది తీసుకుపోతున్నావు, లేదా రూమ్లో నీ స్టడీ టేబుల్ మీద ఎప్పుడు కూడా సిలబస్ కాపీ నీ పక్కనే ఉండాలి. అంటే నువ్వు చదువుతున్నటువంటి యూనిట్ సిలబస్కి రెలవెంట్గా ఉందా లేదా, నువ్వు చదువుతున్న టాపిక్ సిలబస్కి రెలవెంట్గా ఉందా లేదా అని ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటూ చదవాలి. అప్పుడు ఇట్లా ఎవరైతే చదువుతారో, ఈ స్టెప్స్ అయితే ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి ఎక్కువ స్కోర్ రావడానికి, ఎక్కువ ర్యాంక్ అంటే మంచి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంతకుముందు చెప్పుకున్నాం, సిలబస్ అనేది ఎప్పుడు కూడా నీకు ఒక కరదీపిక, దిక్సూచి, నీకు ఒక టార్చ్ లైట్. నువ్వు చీకట్లో ప్రయాణిస్తున్నావు, నీకు ఒక టార్చ్ లైట్ కావాలి. బాగా చిమ్మ చీకటి ఉంది, నాకు టార్చ్ లైట్ ఉంటే బాగుండు అని నీకు అనిపిస్తుంది. ఆ టార్చ్ లైటే ఈ సిలబస్, సిలబస్ కాపీ. నువ్వు చీకట్లో ప్రయాణించేటప్పుడు టార్చ్ లైట్ ఎట్లయితే నీకు ఉపయోగపడుతుందో, నీకు సిలబస్ కాపీ అనేది ఒక టార్చ్ లైట్ లాగా నీ ప్రిపరేషన్కి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకేం చేయాలి సిలబస్ అంటే, మార్క్స్ పరంగా వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్స్ అంశాలని గుర్తించాలి. భారితాలు అంటాం, వెయిటేజ్ అంటాం. సపోజ్ ఇప్పుడు అంటే నీ సిలబస్లో గుర్తించాలి టాప్ వెయిటేజ్ దేనికి ఉంది. సపోజ్ తెలంగాణ గ్రూప్ 2లో మొత్తం 600 మార్క్స్ ఉన్నాయి. అందులో తెలంగాణ అంశాలకి, ఎస్పెషల్లీ తెలంగాణ కల్చర్కి, అంటే తెలంగాణ ఉద్యమం, ఇదంతా కలిపి ఒక యూనిట్గా, ఒక స్ట్రక్చర్గా చూస్తే మనం అక్కడ వెయిటేజ్ ఎక్కువ ఉంది. సోషల్ ఇష్యూస్ ఉంది, సోషల్ ఇష్యూస్ పర్యావరణ ఉద్యమాలు ఉంది. సపోజ్ పర్యావరణ ఉద్యమాలు, పర్యావరణం, కాలుష్యం ఇవన్నీ చూసుకుంటే ఇది 3 పేపర్లలో ఉంది, దీనికి వెయిటేజ్ ఎక్కువ ఉంది మార్క్స్ పరంగా. సపోజ్ ఇప్పుడు అర్థమెటిక్ రీజన్ ఉంది, అది 25 మార్క్స్ వెయిటేజ్ అంటే ఇంకంతే 25 మార్క్స్ వెయిటేజ్, ఇంకెక్కడ కలవదు. ఇంగ్లీష్ ఉంది 20 మార్క్స్ అంటే అది 20 మార్క్సే. అంటే నువ్వు మల్టిపుల్ అంశాలని గుర్తించాలి. పర్యావరణం ఉంది, అది ఒక మల్టిపుల్ సబ్జెక్ట్, పేపర్ 1, 2, 3, 4లో ఉంది. నీకు అది చదువుకుంటే ఎక్కడైనా బిట్స్ పేపర్ 1లో ఒక 5-10 మార్క్స్, పేపర్ 2లో సోషియాలజీలో ఒక 4-5 మార్క్స్, పేపర్ 3లో సుస్థిరాభివృద్ధిలో ఒక 10 మార్క్స్, ఇట్లా నీకు మల్టిపుల్గా వెయిటేజ్ ఉన్నటువంటి వాటిని ప్రయారిటీస్గా గుర్తించాలి. నువ్వు ఎక్కువ మార్క్స్ వెయిటేజ్ ఎక్కడుంది, ఏ సబ్జెక్ట్లో ఉంది, ఏ యూనిట్స్లో ఉంది అని గుర్తించాలి. గుర్తించాలంటే నీకు ఎట్లా తెలుస్తుంది? ప్రీవియస్ బిట్స్ని, ప్రీవియస్ పేపర్స్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. రీసెంట్గా జరిగిన గ్రూప్ 2 2016లో జరిగినటువంటి గ్రూప్ 2లో ఏ యూనిట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని యూనిట్ వైజ్గా ఒక వీడియోని అయితే నేను చేస్తా. వాటిని బట్టి ఏ యూనిట్కి ప్రయారిటీ ఇవ్వచ్చు, ఏ యూనిట్ని మనం కొంతవరకు అంటే చూడొచ్చు అనే వెయిటేజ్ మనకి అర్థమవుతుంది. వాటిని అయితే సపరేట్ వీడియో నేనైతే చేస్తా. ఇట్లా ఫ్రెండ్స్, మీరు సిలబస్ కాపీని పక్కన పెట్టుకొని, సిలబస్ని పక్కన పెట్టుకొని, సిలబస్ బట్టి బట్టి చదివి సిలబస్ని బేస్ చేసుకొని చదువుకుంటే ఖచ్చితంగా మీకు టాప్ 10లో ర్యాంక్ అయితే 100% వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. All the best for your bright future. Thank you very much. మన వీడియోలను అయితే రెగ్యులర్గా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.